S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం సిద్ధవటం గ్రామంలో ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాజంపేట ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం హాజరు కావడం జరిగింది. ఈ ప్రజా దర్బార్కు హాజరైనటువంటి ప్రజానికానికి, నాయకులను, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నారు. తర్వాత అధికార యంత్రాంగాన్ని ప్రజా దర్బార్కు హాజరు కానివ్వకుండా తెలుగుదేశం పార్టీని, కార్యకర్తలను ఇబ్బందుల్లో పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులకు ఇదే నా హెచ్చరిక అని తెలియజేయడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఛార్జీలు మీటింగ్ హాజరు కావాలని కోరడంతో నేను వెళ్లి రాజంపేటలో ఉన్నటువంటి అన్నమయ్య డ్యాం ప్రాజెక్టులను, అలాగే మెడికల్ కాలేజ్ గురించి తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి మీరు వెళ్లి అన్నా క్యాంటీన్లు ఓపెనింగ్లను చేయాలి, కాబట్టి వాటిని చూసి పార్టీని బలోపేతం చేయండి అని తెలియజేశారు అని తెలపడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, ఒంటిమిట్ట మండల ప్రజలకు, మహిళలకు, మైనార్టీ సోదర సోదరీమణులకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల నాయకులందరికీ, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒంటిమిట్టలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏమంటే, గత ఎన్నికల్లో దేశం దృష్టిని ఆకర్షించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. నూట యాభై ఒక్క సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సాధించి, ఇంకా మేము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి రానివ్వము అని వాళ్ళు ఢిల్లీ వీధుల్లో చెప్పే రోజుల్లో
ఆ పైన గ్యాప్ కవర్ చేస్తాం. తలపైకి రావాలి, అది కెమెరా పైన ఎడ్జ్ ఉంది అది. ఆ, ఆ,
వాటన్నిటినీ, ఆ పుకార్లన్నిటినీ తునా తునకలు చేస్తూ ఐదేళ్ల పాటు నిర్విరామంగా కృషి చేసి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ చాతుర్యంతో ప్రజలందరినీ మెప్పించి నూట యాభై ఒకటిని మించి నూట అరవై నాలుగు సీట్ల మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లను చేజెక్కించుకుని తిరిగి మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని, ఇది ప్రజా ప్రభుత్వంగా, ఇది ఒక మంచి ప్రభుత్వంగా దీనికి నామకరణం చేసి నూరు రోజుల పరిపాలన సందర్భంగా మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకోమని చెప్పి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అందరికీ పిలుపునిచ్చింది.
వాస్తవంగా ఈ కార్యక్రమానికి అధికారులందరూ హాజరు కావాలి. కానీ అధికారులు హాజరు ఎందుకు కాలేకపోయారో నేను చెప్తాను. తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇక్కడ ప్రతి ఈ మండలంలో ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకొని అభిప్రాయాలు ప్రభుత్వానికి పంపించాలి. ఇరవై రోజుల ముందర మనం అందరం చూసినాం, వార్తా పత్రికల్లో వచ్చింది, ముఖ్యమంత్రి గారు చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు. మనల్ని మనం పొగుడుకోవడం కాదు, ఎక్కడ తప్పులున్నాయో, ఎవరు తప్పులు చేస్తున్నారో అవి మనం చర్చించుకోవాలి. మన ప్రభుత్వంలో ఒక్కరే పరిపాలన చేయడం లే, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఎన్నో వ్యవస్థలు ఉంటాయి. అధికారుల్లో పైన నుంచి కింది వరకు వ్యవస్థలు ఉంటాయి, నాయకుల్లో పైన నుంచి కింది వరకు వ్యవస్థలు ఉంటాయి. అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్తుంటారు. వాటిని అనుసరించే వాళ్ళు కొద్దిమంది ఉంటారు, అనుసరించని వాళ్ళు ఉంటారు. వాళ్ళను గురించి మనం ప్రశ్నించే విధానం అలవాటు చేసుకోవాలి. మన పార్టీ, మన ప్రజాప్రభుత్వం ఎప్పటికీ అధికారంలో ఉండాలంటే జరుగుతూ ఉండే పొరపాట్లు మనం చంద్రన్న పరిపాలనలో చంద్రన్న చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోవాలి. వారే స్వయంగా చెప్పినారు ఈ మాట. నలభై సంవత్సరాలుగా నేనెంతో కష్టపడి సంపాదించుకున్న పేరు కొంతమంది మంత్రిమండలి సభ్యుల కారణంగా తగ్గిపోతా ఉంది, నాకు బాధగా ఉంది అని వారే ఈ యొక్క విధానానికి నాంది పలికింది. మీరందరూ చూసే ఉంటారు. ఆ విధంగా మీలో మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయి